దానివల్ల నాకే నష్టం లేదు కదా. వాడిని నష్టపరిస్తే వాళ్ళకి, వాడికి సంబంధించిన వాళ్ళకి నష్టం, వాడు ఎక్కడున్నాడో వాళ్ళందరికీ నష్టం, నాకేం నష్టం? కానీ నువ్వు అక్కడే ఉన్నావు బిడ్డ, నువ్వు వింటున్నావు, నువ్వు చూస్తున్నావు, నీకు అన్నీ తెలుసు. కానీ నువ్వు దాన్ని నివారించలేదు, నువ్వు గద్దించలేదు. అది నువ్వు ఎవరికి తెలియజేయాలో తెలియజేయకుండా, దేవునికి తెలియజేయలా, యాజమాన్యానికి తెలియజేయలా, నువ్వు మాత్రం మౌనంగా ఉంటున్నావు. పరును వాని యొక్క పాపములో నువ్వు కూడా అప్పుడే పాలిభాగస్తుడివైపోయావు. ఇక్కడ చూడండి, నీ పొరుగు వాని పాపము నీ మీదకి రాకూడనట్లు నువ్వు తప్పక వాడిని ఏం చేయాలంట? గద్దించాలి. ఫిన్హాస్ అన్నాడు దేవుడు. ఫిన్హాస్ అని పిలిస్తే ప్రభువా అన్నాడు. బడా మంచి దాసుడా, నువ్వు అక్కడ పాప నివారణ చేశావు. వ్యభిచార కార్యక్రమం అనేది ఒకటి జరుగుతున్నప్పుడు దాన్ని నివారించడానికి బళ్ళెముతో పొడిచాడంట. వ్యభిచారం చేస్తున్న ఇద్దరు పట్టుకుని అమాంతం వేస్తే ఇద్దరిలోంచి వెళ్ళిపోయిందంట బళ్ళెం. అంటే ఆ రోజుల్లో అది, ఈ రోజుల్లో అది కాదు. నీ నోటి మాటే రెండంచుల ఖడ్గం కన్నా వాడి అయినది. హల్లెలూయా. నీ నోటి మాట, దేవుని మాట నీ నోట ఉంటే అది బళ్ళెంతో నువ్వు ఎవరినో పొడిచి ఎవరినో నువ్వు కొట్టాల్సిన అవసరంలా. దేవుని మాట, దేవుని వాక్య రెండంచుల ఖడ్గం కన్నా వాడి అయింది. అది మూలుగుల్లోనికి, ఎముకల్లోని, నరములో అది దూసుకొని వెళ్తుంది. వెళ్తున్నప్పుడు అలాంటి వాక్కు నువ్వు కలిగిన వాడివి కాదా? నీకు దేవుని పక్షంగా రోషం లేదా? దేవుని కార్యాల పక్షంగా రోషం లేదా? ఒకడు పాడైపోతూ ఉంటే నాకెందుకులే అని చూస్తూ ఉంటావా? లేదంటే కనుక వాడు అనేకమైన వాటిని పాడు చేస్తూ ఉంటే, అనేకమైన వాటిని వాడు నష్టపరుస్తూ ఉంటే, అనేక రకమైనటువంటి వ్యర్థ కార్యక్రమాలు తాను చేస్తూ తన చుట్టూ ఉన్న వాడిని చెడగొడుతూ అక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి నష్టము, ఒక సంస్థకి నష్టం, ఒక స్కూల్కి నష్టం తీసుకొని వస్తూ ఉంటే నువ్వు చేయవలసిన పని అక్కడ చేయకపోతే వాని పాపంలో నువ్వు కూడా పాలిభాగస్తులే. నువ్వు గద్దించలేదు కాబట్టి దేవుడు నిన్ను కూడా తీర్పులో తీసుకుంటాడంట. నిజమే, అది చాలా కరెక్ట్. ఒక చిన్న మాట కూడా చెప్పి తప్పు తమ్ముడు అలా చేయకూడదు, ఏం నువ్వు మాట్లాడేది, నీ పద్ధతి బాగోలేదు, పద్ధతి మార్చుకో అని చెప్పలేమా మనం? సరిచేయలేమా మనం? ఒక మాట మాట్లాడలేమా మనం? అవును. ఇల్లంతా కాలిన తర్వాత ఆడే కాల్చాడని వాడు చెప్తే ఏం చేయటానికి? ఇల్లు కాలుతుంది, వాడి చేతిలో అగ్గిపెట్టి ఉంది, వాడి చేతిలో ఇది ఉంది, వాడు చాలాసార్లు అలా అగ్గిపెట్టి పట్టుకొని తిరుగుతున్నాడు, పెట్రోల్ పట్టుకొని తిరుగుతున్నాడు అని నీకు ముందే తెలిస్తే అది ఎవరికి చెప్పాలో వాళ్ళు చెప్తే వాళ్ళు జాగ్రత్త పడతారు కదా. అంతా అయిపోయి కాలిపోయిన తర్వాత వాడే కాల్చాడండి, వాడు ఎప్పుడు పెట్రోల్ పట్టుకొని తిరుగుతుంటాడండి, వాడు అగ్గిపెట్టి పెట్టుకొని తిరుగుతుంటాడండి, మరి నువ్వేం చేసావండి? పప్పు సుద్ద. ఊర్లో అందరికీ తెలుస్తుంది, అమ్మకే తెలియదు ఇంట్లో కొడుకు పాడైపోయాడని. స్నేహితులకి తెలుసు ఆడు ఎక్కడికి వెళ్తాడో, ఉదయాన్నే ఏ షాపుకి వెళ్తాడో, ఏ డ్రగ్ ఎడిక్ట్ దగ్గరికి, ఆ డ్రగ్స్ ఎడిక్ట్ అయిన వాళ్ళతో సహవాసం చేస్తున్నాడో, ఏ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాడో, వాడు అసలు కాలేజీకి ఆ రోజు వెళ్ళాడో లేదో, వచ్చాడో లేదో అమ్మకు మాత్రం తెలియదు, మిగతా అందరికీ తెలుస్తుంది.
ఫ్రెండ్స్ అందరికీ తెలుస్తుంది. ఫ్రెండ్స్ అందరూ వచ్చి, ఆంటీ బాగున్నారా ఆంటీ, ఆంటీ ఈ రోజున మీరు చేసిన కూర తినాలనుంది ఆంటీ, ఆంటీ బర్త్డే రోజున మేము కూడా వస్తాం ఆంటీ, నువ్వు బర్త్డే రోజు వస్తావు, ఆంటీ పెట్టిన కూరలు తింటావు, ఆంటీ పెట్టిన బిర్యానీ తింటావు, కానీ ఆంటీ కొడుకు పాడైపోతుంటే మాత్రం నువ్వేం చేస్తావు? దాచేస్తావు. అమ్మో వాడికి చెప్తే వాడు నన్ను ఏమన్నా అంటాడు. అదే నా స్నేహం అంటే, అదే నా నిజమైన ప్రేమ అంటే. నిజమైన స్నేహితుడు గద్దిస్తాడు. హల్లెలూయా. అవును, నిజ స్నేహితుడు కానివాడు ఎన్నో ముద్దులు పెడతాడంట. అది కాదు సరైన విధానం దయచడం. ఈ విషయంలో చాలామంది మారాలి, చాలామంది వారి మనస్తత్వాలు మార్చుకోవాలి. ఎందుకంటే I face those problems. చాలాసార్లు నా ముందుకు వచ్చి కూర్చున్న వాళ్ళు అంతా అయిపోయిన తర్వాత, అన్నీ అయిపోయిన తర్వాత.